హాయ్ అండి. నమస్తే. ఈరోజు మన కిచెన్‌లో మీరెప్పుడూ చూడని స్టఫింగ్‌తో స్పైసీగా, క్రిస్పీగా ఉండి స్ట్రీట్ స్టైల్‌లో మిరపకాయ బజ్జీని ఇంట్లోనే తక్కువ ఐటెమ్స్‌తో ఎలా తయారు చేయాలో చూసేయండి. ఇందుకోసం గాను ఇలాంటి బజ్జీ మిరపకాయలను తీసుకోవాలి. ఇవి కారం అస్సలు ఉండవు. బజ్జీ కోసం మాత్రమే వీటిని వాడతారు. బజ్జీతో పాటుగా మిర్చిని కూడా తినేసేయొచ్చు. ముందుగా మిరపకాయలను మధ్యలో ఘాటు పెట్టి గింజలన్నింటినీ తీసేయాలి. అన్ని మిరపకాయలను ఇలా గింజలు తీసి ముందుగానే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టఫింగ్ కోసము ఒక ప్లేట్లోకి చిక్కటి చింతపండు రసాన్ని తీసుకోండి. ఇందులోకి కొంచెం ఉప్పును, రెండు స్పూన్ల దాకా నువ్వుల పొడిని వేసుకోవాలి. అలాగే మెంతి పొడిని కూడా వేసి అన్నింటినీ కలపండి. మెంతి పొడి వేయడం వల్ల ఈ స్టఫింగ్ చాలా రుచిగా ఉంటుంది. బండి పైన మిర్చి అమ్మేవాళ్ళు ఇంకా దీనిలోకి శనగపిండిని కూడా వేస్తారు. మిర్చి మొత్తం కాలిన తర్వాత ఈ స్టఫింగ్ తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను శనగపిండిని వేయడం లేదు. తయారు చేసుకున్న ఈ స్టఫింగ్‌ను మనము మిర్చి లోపల పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా, మరీ తక్కువగా కాకుండా స్టఫింగ్ చేసుకోవాలి. అన్ని మిరపకాయలను ముందుగానే స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బజ్జీ మిరపకాయలను చేసుకోవడం కోసము మనం పిండిని కలుపుకుందాము. దీనికోసం నేను రెండు వందల యాభై గ్రాముల శనగపిండిని తీసుకున్నాను. దీనిలోకి నాలుగు చెంచాల బియ్య పిండిని, కొంచెం ఉప్పును, కొంచెం వంట సోడాను, కొంచెం కారం వేసుకొని ఒక జల్లిలో వేసుకొని పిండిని మొత్తము ఇలా జల్లించుకోవాలి. పిండిని మనము కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజ్‌గా కాకుండా, మరీ పలచగా కాకుండా దోస పిండి కన్సిస్టెన్సీలో మనం పిండిని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. బజ్జీలను వేయడం కోసము స్టవ్ పైన కడాయిలో ఆయిల్ వేడి చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న పిండిలో మనము మిర్చిని డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకొని బజ్జీలను ప్రిపేర్ చేసుకోవాలి. మిర్చిని పిండిలో డిప్ చేసేటప్పుడు మొత్తంగా కాకుండా ఒకవైపు మిర్చి కనిపించేలాగా డిప్ చేసుకొని ఒక సైడ్ పిండిని తీసేసుకొని మిర్చిని వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మిర్చి అనేది బాగా కాలి లోపల వైపు కూడా బాగా కాలుతుంది. ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇలాగే అన్నింటినీ తయారు చేసుకోవాలి. ఇదిగోండి, మన ఇంట్లో చేసిన టిఫిన్ సెంటర్ స్టైల్ కరకరలాడే మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయింది. పక్కన ఉల్లిపాయ ముక్కలను పుదీనా చట్నీతో వీటిని సర్వ్ చేయండి. రెసిపీ నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి టేస్టీ రెసిపీతోని మళ్ళీ కలుద్దాము. అంతవరకు నమస్తే.